ఇప్పుడే అందిన వార్త, హైదరాబాద్లో భారీ అగ్ని ప్రమాదం, 10 మంది కన్నుమూత. దీంతో తీవ్ర దుఃఖంలో సీఎం రేవంత్. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఈ వీడియోని లైక్ చేయడం వల్ల చాలామంది చేరువవుతుంది, దయచేసి లైక్ చేయండి. హైదరాబాద్లోని పాత బస్తీలో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. అయితే ఈ ప్రమాదం పైన తాజాగా తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా కీలక ప్రకటన అయితే చేశారు. పాతబస్తీ మీర్ చౌక్లో భారీ అగ్ని ప్రమాదంలో పలువురు మరణించడం తీవ్ర దిగ్భ్రాంతిని కలిగించిందన్నారు. అయితే సహాయక చర్యలను ముమ్మరం చేయాలని, క్షతగాత్రులను మెరుగైన వైద్యం అందించాలని అధికారులను ఆదేశించానని వెల్లడించారు. కాగా హైదరాబాద్లోని పాత బస్తీలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఇక ఈ ప్రమాదంలో 10 మంది మృతి చెందారు. స్పాట్లోనే ముగ్గురు మృతి చెందారు. అటు మలక్పేట యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కూడా నలుగురు మృతి చెందారు. డిఆర్డీఓ ఆసుపత్రిలో మరో ముగ్గురు మృతి చెందారు. ఈ దురదృష్టకరమైన సంఘటన ఈరోజు ఉదయం జరిగింది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ వీడియోని ఇంతవరకు చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.